చీకటి పడింది. మేతకి వెళ్లిన పశువులు, పొలం పనులకు వెళ్లిన ఊరివాళ్లు తమ పాకలకు ఇళ్లకు వెళ్తుంటే సంచి, టార్చ్ లైట్ పట్టుకున్న సుబ్బలక్ష్మి తన భర్త సుబ్బయ్యతో కలిసి పొలం వైపు వెళ్తూ ఉంటుంది.
నా మాటినవే లక్ష్మి, మనం చేస్తుంది చాలా తప్పు.
ఏం కాదు రావయ్యా, నా ముందు చూపు వల్ల నీకు ఖర్చు తగ్గుతుంది.
నీ ముందు సూపు తగలయ్యా, ఎవరైనా చూస్తే బాగుండదే. ఇప్పుడిస్తున్న ఈ ఇలువ కూడా ఇయ్యరు. పైగా పెళ్ళాం కొంగుసాటు భర్త అని హేళన చేస్తారు.
ఏడ్చేటోళ్ల కోసం నవ్వేటోళ్ల కోసం కాదయ్యా నేనింత ముందు చూపుతో ఆలోచిస్తుంది. నీ గురించే, నీ సంపాదన గురించే అని చెప్తూ ముందుకు వెళ్తుండగా ఆవును ఇంటివైపు తీసుకెళ్తున్న కిట్టయ్య కనిపించాడు. సుబ్బయ్య సుబ్బలక్ష్మిని చూసి,
ఏంది సెల్లమ్మా, మా వాణ్ణి అట మేక పిల్లలా లాక్కెళ్తున్నావు?
పొలం దగ్గరికి అన్నయ్యా, ఆటోమేటిక్ మోటార్ బిగించాడుగా. అసలే కరెంట్ ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో తెలీదు. మోటార్ నట్టా వదిలేస్తే ఎట్టా చెప్పు, పేలిపోతుంది కదా. డబ్బులు దండగా. నా ముందు సూపుతో ఆ మోటార్ని బంద్ చేసొస్తాము.
వారేవా సెల్లమ్మ, నీ ముందు సూపు చాలా బాగుంది
అని మెచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కిట్టయ్య. సుబ్బయ్య సుబ్బలక్ష్మి ఇద్దరూ కలిసి ఒక పుచ్చకాయ తోటలోకి వస్తారు. గబగబా పుచ్చకాయలు కోసి సంచిలో వేసుకుంటారు. సుబ్బయ్య సంచిని నెత్తిన పెట్టుకుని ఇంటివైపు నడుస్తూ,
వేసవి కాలంలో ధరలు బాగా పెరుగుతాయని, అప్పుడు తినటం కష్టమవుతుందని ముందు సూపుతో ఇట్ట దొంగతనం చేయటం బాగోలేదు లక్ష్మి.
బాగోగుల గురించి నాకు అనవసరమయ్యా. నా ముందు సూపు ఎప్పుడూ నా తిండి గురించే ఉంటుంది. పద అని చెప్పి నడుస్తూ ఉంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున కొబ్బరి బోండాలను, మరొక రోజున మామిడికాయలను, ఇలా రోజుకొక తోటలో దొంగతనం చేస్తూ వాటిని తీసుకొచ్చి ఇంటి ముందున్న గడ్డివాములో దాచిపెడుతుంది సుబ్బలక్ష్మి. పొలం గట్టున ఉన్న రాయి మీద కూర్చొని నిద్రపోతున్న సుబ్బయ్య దగ్గరికి ఇంటి పక్కనే ఉండే కిట్టయ్య చేతికర్ర పట్టుకొని వచ్చాడు. కూర్చొని కునుకు తీస్తున్న సుబ్బయ్యని తట్టాడు. సుబ్బయ్య కళ్ళు తెరిచి కిట్టయ్యని చూశాడు.
ఏరా సుబ్బయ్య, రాత్రంతా పడుకోవట్లేదురా? పట్టపగలు మిట్ట మధ్యాహ్నం పూట ఇట్ట పొలం గట్టునున్న రాయి మీద కూర్చొని కునుకు తీస్తున్నావు. విసిగించకుండా వచ్చిన విషయం చెప్పరా.
అదేరా, మా సెల్లెలు సుబ్బలక్ష్మికి చాలా ముందు సూపుందటగా. ఆ సూపేంటో నీకు తెలిసే ఉంటాదిగా. ఆ ముందు సూపు గురించి నీ దగ్గర తెలుసుకోమని మీ సెల్లెలు అపర్ణ ఒకటే గొడవరా అని కిట్టయ్య అనగానే సుబ్బయ్య కిట్టయ్యని అదోలా చూస్తూ తనలో తాను,
ఆ ముందు సూపు వల్లే ఈ కునుకుపాట్లు
అని అనుకుని పైకి కిట్టయ్యతో,
ఒరే కిటయ్య, నాకే సూపు గురించి తెలీదురా. సుబ్బలక్ష్మి చెప్పింది చేయటమే నాకు తెలిసింది, అంతకు మించి ఏం తెలీదు. నీకు ఆ ముందు సూపు గురించి కావాలంటే ఎల్లి సుబ్బలక్ష్మిని అడగరా, నీకు అర్థమయ్యేలా చెప్తాది. ఎళ్ళు, నేను పడుకోవాలా
అని చెప్పగానే కిట్టయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుబ్బయ్య కునుకుపాట్లు పడుతూ ఉంటాడు. ఇంటి వెనకాల ఉన్న గడ్డివాము దగ్గర సుబ్బలక్ష్మి కర్ర పట్టుకుని కాపలా కాస్తూ ఉంది. అది పక్కింటి అపర్ణ చూసి, సుబ్బలక్ష్మొదినా, ఓ సుబ్బలక్ష్మొదినా, కర్ర పట్టుకొని గడ్డివాము దగ్గర నిలబడున్నావు, పాములాంటిదేదైనా వచ్చిందా ఏంది?
రాలేదొదినా, వచ్చి గడ్డివాములో దాక్కునేదాకా ఉండటం ఎందుకు చెప్పు? ముందు సూపుతో తగిన జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది కదా.
గడ్డివాము దగ్గర కూడా ఇంత ముందు సూపు అవసరమా వదినా?
చాలా అవసరం వదినా
అని చెప్పగానే అపర్ణ మూతి తిప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటి బయట తన తోటి రైతు సోమయ్యతో సుబ్బయ్య మాట్లాడుతూ ఉండగా తన భార్య సుబ్బలక్ష్మి వచ్చింది.
ఏవండి, ఓసారి ఇంట్లోకి రండి.
పొలానికి సంబంధించిన ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను లక్ష్మి, నువ్వు ఇంట్లోకెళ్ళు, నేను మాట్లాడొస్తాను.
మీరు మాట్లాడేది పొలం గురించి, నేను పిలిచేది ఉల్లిగడ్డ గురించి.
నాకు అర్థమైంది లక్ష్మి, నేను వస్తాగా, పద.
ఇప్పుడే రావాలి, కావాలంటే పొలం గురించి తర్వాత మాట్లాడుకోండి
అని సుబ్బలక్ష్మి చెప్పగానే సుబ్బయ్యకి అర్థమైంది.
సోమయ్య, మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వెళ్ళు
అని చెప్పి సుబ్బలక్ష్మి దగ్గరికి వచ్చాడు.
ఉల్లిగడ్డ తేలేదు.
చాలా ధర ఎక్కువ ఉంది లక్ష్మి, అందుకే తీసుకురాలేదు.
మొన్నటికి మొన్న టమాటా ధర ఎక్కువ ఉందని టమాటా తీసుకురాలేదు. టమాటాతో నాకు ఇష్టమైనవి చేసుకొని తినకుండా చేశారు. ఇప్పుడేమో ఉల్లిగడ్డ తీసుకురాలేదు. నేను మసాలా ఉల్లిపాయ కూర చేసుకొని తినాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా, తెలుసా మీకు?
లక్ష్మి, ఎప్పుడు చూడు తిండి గురించేనా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారే? సుబ్బలక్ష్మి తినడానికే పుట్టింది అనుకోరు.
ఎవరో ఏదో అనుకుంటారని నేనెందుకు ఆలోచిస్తాను? నా మొగుడి సంపాదన నేను ఖర్చు పెట్టుకొని తింటున్నా, నా ఆకలి తీర్చుకుంటున్నా.
ఎప్పుడో ఒకప్పుడంటే ఏం కాదు లక్ష్మి, అదే పనిగా పెట్టుకోకూడదుగా.
మీరెళ్ళి ఉల్లిగడ్డ తీసుకురండి, ఎంత ధరున్నా సరే. అదొక్కటే కాదు, కొత్తిమీర కూడా తీసుకురాలేదు. దానికి కూడా ధర ఎక్కువగా ఉందా?
అవును లక్ష్మి, నువ్వు ఒకసారి మార్కెట్కి వెళ్ళి చూడు, కూరగాయల ధరలు ఎట్టా మండుతున్నాయో తెలుస్తుంది.
పోవాలనే నాకు ఉంది, కానీ మీరు ముందు చూపుతో ఆలోచన చేసి నన్ను బయటకు పంపట్లేదుగా. ఏదైనా కావాలంటే తీసుకొచ్చి పెడతానని చెప్తున్నారు. ఇలా ఏదో ఒకటి తగ్గించి తీసుకొచ్చి పెడుతున్నారు
ఉన్న వాటితో కడుపు నింపుకో లక్ష్మి, నేను పొలం దగ్గరికి పోతున్నా
అని చెప్పి సుబ్బయ్య వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మరొక రోజున ఇంటి పెరట్లో తీరిగ్గా కూర్చొని జామకాయలు తింటున్న భార్య సుబ్బలక్ష్మి దగ్గరికి భర్త సుబ్బయ్యొచ్చాడు.
లక్ష్మి, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా?
ఉమ్, అర్థమవుతుందండి. పెరట్లో కూర్చుని జామకాయలు తింటున్నాను. మీరు తినాలనుకుంటే తినండి, నేనేం వద్దని చెప్పలేదుగా.
నేను అడుగుతుంది నువ్వు తింటున్న జామకాయల గురించి కాదు లక్ష్మి.
ఉమ్, మరి?
కూరగాయల కొట్టు మల్లేశం దగ్గరికి పోయి అన్ని కూరగాయలు ఆకుకూరలు పది కిలోల సొప్పున తీసుకున్నావంటగా. మనకు అంతెందుకు లక్ష్మి, తోపుడు బండి మీద పెట్టి కూరగాయలు అమ్మాలనుకుంటున్నావా ఏంది?
లేదండి, మన కోసమే ముందు చూపు అన్నమాట.
మరి పది కిలోల ముందు సూపా? అంత ముందు సూపు ఎందుకో తెలుసుకోవచ్చా లక్ష్మి?
ఎందుకంటే ఏం చెప్తానండి, ఎప్పుడు ఏ కూరగాయ ధర పెరుగుతుందో అర్థం కావట్లేదు. అప్పుడంత ధర పెట్టి కొనడం కంటే ఇప్పుడే తక్కువగా ఉన్నప్పుడు తీసి పెట్టుకుంటే మంచిది కదా
అని చెప్తుండగా మాట మధ్యలో సుబ్బయ్య కల్పించుకొని,
నీ ముందు సూపుతో ఇప్పుడు అన్నీ కొని ఇంట్లో భద్రంగా పెట్టావు అంతేనా?
అవునండి, చాలా భద్రంగా పెట్టాను
నీ ముందు సూపు తగలయ్యా
అని విసుగ్గా వెళ్ళిపోయాడు సుబ్బయ్య. అలా రోజులు గడుస్తుంటాయి. సుబ్బలక్ష్మి ముందు చూపుతో తీసుకున్న కూరగాయలు ఒక్కొక్కటి పాడవుతూ వస్తున్నాయి.
అయ్యయ్యో, అన్ని కూరగాయలు పాడవుతున్నాయే, వీటిని తినలేను కదా
అని మల్లేశం కొట్టు దగ్గరికి పోయి తాజా కూరగాయలు తెచ్చుకుంది. అది చూసి తలపట్టుకుంటాడు సుబ్బయ్య. ఒక రోజున కిట్టయ్యతో అపర్ణ, ఏమయ్యా, ఈ మధ్య సుబ్బలక్ష్మి వదినని గమనించావా?
గమనించాను అపర్ణ. ముందు సూపుతో తెచ్చి పెట్టుకున్న కూరగాయలు పాడైతే పాపం సుబ్బయ్య ఏమనలేక తల పట్టుకున్నాడు. ఏ ముందు సూపు, పనికిరాని ముందు సూపు, పైసలు డబ్బులు ఖర్చయ్యే ముందు సూపు.
అది కాదయ్యా, రోజు కర్ర పట్టుకుని గడ్డివాము దగ్గర కాపలా కాస్తూ ఉంది.
అందులో అంతగా గమనించాల్సిందేముంది అపర్ణ, ఎవరైనా గడ్డి దొంగిలించకుండా చూసుకుంటుంది కాబోలు.
లేదు లేదండి, సుబ్బలక్ష్మి వదిన ముందు సూపు ఆ గడ్డివాములో ఉందని నాకు అనుమానంగా ఉంది.
నువ్వు నీ అనుమానం.
లేదండి, రాత్రిపూట గడ్డివాము దగ్గరే మంచం వేసుకొని పడుకుంటుంది కూడాను. గడ్డి కోసం ఇంత ముందు సూపు అవసరమా? ఆ ముందు సూపు అతిగా అనిపించట్లేదు అని చెప్పగానే కిట్టయ్య ఆలోచనలో పడ్డాడు. కొంత సమయం తరువాత
గడ్డివాములో ఉన్న సుబ్బలక్ష్మి ముందు సూపేంటో ఇప్పుడే తెలుస్తానుండు
అని చెప్పి ఊళ్ళోకెళ్ళి తెలిసిన వాళ్లతో
పెద్ద పామును చూశాను. అది చాలా విషపూరితమైంది. మనం దాన్ని పట్టుకుని సంపాలి. లేదంటే అది మనల్ని, మన పిల్లల్ని, పశువుల్ని చంపేస్తుంది, తినేస్తుంది. అది సుబ్బలక్ష్మి ఇంట్లో ఉన్న గడ్డివాములోకి వెళ్ళటం నేను చూశాను. పదండి, కర్రలు పట్టుకొని రండి
అని చెప్పి కిట్టయ్య వెళ్తాడు. అతని వెనకాలే ఊరివాళ్లు కర్రలు పట్టుకుని సుబ్బలక్ష్మి కాపలా ఉన్న గడ్డివాము దగ్గరికి వస్తారు. ఎంత చెప్పినా వినకుండా గడ్డివామును తీసేస్తుంటారు. తన ముందు చూపు దొంగతనం ఎక్కడ బయటపడుతుందోనని సుబ్బలక్ష్మి భయపడుతూ ఉంది. అలా ఊరి వాళ్ళు గడ్డి మొత్తం తీసి పక్కన పడేస్తారు. పాము కనబడలేదు కాని భారీ మొత్తంలో పుచ్చకాయలు, కొబ్బరి బోండాలు, మామిడి పళ్ళు బయటపడ్డాయి. అప్పుడు ఊరి వాళ్లకు ముందు చూపుతో సుబ్బలక్ష్మి సుబ్బయ్యని తీసుకొని చీకటి పడుతూ ఉండగా వెళ్ళటం వెనుక ఉన్న ఆంతర్యం అర్థమవుతుంది. ఇద్దర్ని చితక బాదుతారు. పాపం తిండిబోతు సుబ్బలక్ష్మి ముందు చూపుతో భర్త సుబ్బయ్య అప్పడమయ్యాడు. ఇంచుమించుగా అరవై ఏళ్లున్న సావిత్రమ్మ పది కిలోలు వండగలిగే పెద్ద గిన్నెని నెత్తిన పెట్టుకుని ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేస్తూ ఆ గిన్నె నిండిన తరువాత ఇంటికొచ్చి తిండిబోతు సోమరులుగా మారిన తన కొడుకు వాసుదేవ్, కోడలు సుకన్యల ముందు పెట్టేది. సోమరి తిండిబోతు భార్యాభర్తలు ఆహా ఓహో అనుకుంటూ ఎంతో ఇష్టంగా తింటూ ఉండేవాళ్లు.
వారివా సుకన్య, ఈరోజు మన అదృష్టం బాగుంది.
అవునండి, అన్ని రకాల కూరలు, పచ్చళ్లతో పాటు చేపల కూర, కోడి కూర కూడా వచ్చింది.
సుకన్య, చేపల కూర అంటే నీకు చాలా ఇష్టం కదా. ఈ చేపల కూర నువ్వు తిను, భలే బాగుంటుంది.
మీకు కోడి కూరంటే ఇష్టం కాబట్టి మీరు ఆ కోడి కూర తినండి.
అలాగే సుకన్య, నీకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం కదా. అమ్మా, రేపు తలకాయ కూర తీసుకురా, సుకన్యకి చాలా ఇష్టం.
అత్తయ్య, నాకు తలకాయ కూర తెచ్చినట్టే ఆయనకి బోటి కూర కూడా తీసుకురండి. బోటి కూరంటే ఆయనకి బాగా ఇష్టం అని చెప్పుకుంటూ సుకన్యకి ఇష్టమైన చేపల కూరని తింటుంది. వాసుదేవ్ తనకిష్టమైన కోడి కూరని తింటుంటాడు. అది చూసి, బాబు వాసుదేవ్, నువ్వు చెప్పిన తలకాయ కూర తీసుకొస్తాను, కోడలడిగిన బోటి కూర పట్టుకొస్తాను.
అని చెప్పి ఇంకా ఇక్కడే ఉంటారేంటత్తయ్యా? వెళ్ళండి, వెళ్ళి ఆయన చెప్పినట్టుగా తలకాయ, నేను అడిగినట్టుగా బోటి కూర తీసుకురండి.
బాబు వాసుదేవ్, ఇలాగే నాకు ఒంట్లో ఓపికున్నంత వరకు అడుక్కొచ్చి మీకు పెడుతుంటాను. మీ నాన్న సమాధి ఉన్న ఆ పొలం మాత్రం అమ్మకానికి పెట్టొద్దు బాబు.
ఈ రోజు అమ్మకానికి పెట్టనులేమ్మా. ఏ రోజు నువ్వు మాకు కడుపు నిండుగా కావలసినంత తిండి పెట్టకుండా ఉంటావో ఆ రోజు మాత్రమే ఈ పొలాన్ని అమ్మకానికి పెడతాను, సరేనా?
అని చెప్పగానే సావిత్రమ్మ చాలా సంతోషిస్తుంది.
ఈ ఒక్క మాట చాలు బాబు. నేను పోయిన తర్వాత మీ నాన్న సమాధి పక్కనే నాకు సమాధి కట్టు. ఆ తర్వాత నీ ఇష్టం.
ఉమ్, సరే సరే అత్తయ్య, ఇంక నువ్వు వెళ్ళు, నేను ఆయన తింటుంటాం.
తినండి కోడలా, తినండి. ఇలా ఇద్దరూ కలిసి సోమరుల్లాగా తయారై ఆ ఐదెకరాలు తినేశారు. ఇక ఆయన సమాధి ఉన్న ఆ ఎకరం పొలం మాత్రమే మిగిలింది. దాన్ని కాపాడుకోవడానికి ఒకప్పుడు దానం చేసిన ఈ చేతులతోనే ఇప్పుడు ధర్మం చెయ్యండి తల్లి అని అడుక్కుంటున్నాను.
అంటూ బాధగా సావిత్రమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. వాసుదేవ్ సుకన్యలు ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ల తినే పని మీద వాళ్ళున్నారు. అక్కడ ఉండటం ఇష్టం లేక సావిత్రమ్మ బయటకొచ్చింది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తని తలుచుకుంది.
మీకొచ్చిన అనారోగ్య సమస్య మీతో పాటు నాకు కూడా వచ్చుంటే నేను కూడా మీతో పాటు వచ్చుండేదాన్ని. కానీ ఏం చేస్తాం
అని అనుకుంటూ దిగులు పడుతున్న సావిత్రమ్మ దగ్గరికి ఒక గిన్నె నిండా తలకాయ కూర, మరొక గిన్నె నిండా బోటి కూర పట్టుకుని అపర్ణ వచ్చింది.
నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నాను అపర్ణ. రాత్రి మా ఇంట్లో బిడ్డ దావత్ జరుగుతుండగా వచ్చి ఏదైనా అన్నం కూర మిగిలితే పెంటపాలు చేయకండి, నేనొచ్చి తీసుకుంటానని చెప్పిన మాట నాకు గుర్తుంది సావిత్రమ్మ, అందుకే తీసుకొచ్చాను. చాలా సంతోషం అపర్ణ. ఈ తలకాయ బోటికూర మాత్రమే మిగిలాయా? అన్నం మిగల్లేదా?
మిగల్లేదు సావిత్రమ్మ, ఈ రెండు మాత్రమే మిగిలాయి అని చెప్పగానే సావిత్రమ్మ వాటిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. కొడుకు కోడలు తింటున్న పెద్ద గిన్నెలో వేసింది. వాసుదేవ్ సుకన్యలు మరింతగా సంతోషపడుతూ తింటుంటారు. సావిత్రమ్మ ఆ గిన్నెల్ని తీసుకుని బయట ఉన్న అపర్ణ దగ్గరికి వచ్చి తనకిచ్చింది.
అలా ఎంతకాలం బాధపడతావు సావిత్రమ్మ? నాకు ఆ శివయ్య పిలుపు వచ్చే వరకు అపర్ణ. శివయ్య పిలుపు రాగానే నువ్వు వెళ్ళిపోతావు. తిండిబోతు నీ కొడుకు కోడలు నీకున్న ఎకరం పొలం అమ్ముకొని తింటారు. తర్వాత ఇల్లు అమ్ముకొని తింటారు. ఆ తర్వాత
అని అపర్ణ అడగ్గానే సావిత్రమ్మ ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది.
నువ్వుండగానే ఆస్థాన సోమరి తిండిబోతులైన నీ కొడుకు కోడలికి తగిన విధంగా బుద్ధి చెప్పి వాళ్ళని ప్రయోజకుల్ని చెయ్యాలి కాని
చెయ్యాలని నాకు ఉంది అపర్ణ, కాని ఏం చెయ్యను? నేనెంత చెప్పినా ఇద్దరూ వినిపించుకోవట్లేదు. పొలం అమ్ముతామని నన్ను బెదిరిస్తున్నారు. అప్పుడు నువ్వు పక్కూర్లో ఉంటున్న చలపతి గారిని కలువు, నీ సమస్య చెప్పు. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారు. ఖచ్చితంగా నీ కొడుకు కోడలికి తగిన విధంగా బుద్ధి చెప్తారు. అయితే ఆలస్యం చేయకుండా ఈరోజే వెళ్ళి కలుస్తాను అని చెప్పగానే అపర్ణ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సావిత్రమ్మ కూడా ఆలస్యం చేయకుండా ఓపిక తెచ్చుకుని అడవి మార్గం గుండా పక్కూరికి వెళ్లి అక్కడ చలపతి అనే పెద్ద మనిషిని కలిసింది.
చెప్పమ్మా.
అయ్యా, నా పేరు సావిత్రమ్మ. మాది పక్కనే ఉన్న ఊరు.
ఇంతకీ నీకొచ్చిన సమస్య ఏమిటి తల్లి?
అయ్యా, మా ఆయన పోయిన తరువాత నా కొడుకు వాసుదేవ్, కోడలు సుకన్య ఆస్థాన సోమరి తిండిపోతుల్లా మారిపోయారు. కష్టం చేసుకుని బ్రతకమని ఎంత చెప్పినా వినకుండా ఐదెకరాలు అమ్ముకొని తిన్నారు అని సావిత్రమ్మ చెప్తుంటే చలపతి శ్రద్ధగా వింటున్నాడు. ఇప్పుడు నా భర్త సమాధి ఉన్న ఎకరం పొలాన్ని అమ్ముతామని నన్ను చాలా బాధ పెడుతున్నారు బాబు. నేనున్నప్పుడే ఉన్న ఆస్తి మొత్తం అమ్ముకొని వీధిన పడటం ఇష్టం లేక, నేను చూడలేక ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేస్తున్నాను బాబు అని చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది సావిత్రమ్మ. చలపతికి కోపం వచ్చింది. వెంటనే వాళ్లని పిలిచి బెదిరించాలనుకున్నాడు. కాని క్షణం తరువాత తనకి వచ్చిన ఆలోచనకి మురిసిపోయాడు చలపతి. బాధపడకు తల్లి, ఇప్పుడు నువ్వు నా దగ్గరికెందుకొచ్చావు? అయ్యా, నా కొడుకు కోడలికి బుద్ధొచ్చేలా చెయ్యండి. ఉన్న ఆ ఎకరం పొలం కూడా పోగొట్టుకుని రోడ్డున పడకుండా చూడండి అని సావిత్రమ్మ వేడుకుంటుంది. చలపతి ఒక నిర్ణయానికొచ్చాడు.
పెద్దవ్వా, ఇప్పుడు నువ్వు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు. రేపు ఆకలితో ఉన్న నీ కొడుకు కోడలికి ఇక్కడ అంటే నా దగ్గర కావలసినంత భోజనం దొరుకుతుందని చెప్పి తీసుకురా. వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాను.
బుద్ధి చెప్పేదేదో కొట్టకుండా చెప్పండి బాబు.
హ్మ్, తల్లివనిపించుకున్నావు పెద్దవ్వా. కొట్టను తిట్టను, కాని తగిన బుద్ధి చెప్తాను. నన్ను నమ్మండి
అని మాటివ్వగానే సావిత్రమ్మ సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున చలపతి చెప్పినట్టుగా ఆకలి అంటున్న కొడుకు కోడల్ని తీసుకుని చలపతి దగ్గరికి వచ్చింది సావిత్రమ్మ.
వాసుదేవ్, సుకన్య ఆస్థాన సోమరి తిండిపోతులు అవునా?
అవునయ్యా, ఇక్కడ కావలసినంత తినొచ్చని మా అమ్మ చెప్పి తీసుకొచ్చింది. కానీ
అని అంటుండగా ఇద్దరు పనివాళ్లు ఇంటి ఆవరణలో ఒకచోట బల్ల వేస్తారు. చెక్క కుర్చీలు వేస్తారు. ఘుమఘుమలాడే పెద్ద వంటగిన్నెని తీసుకొచ్చి ఆ బల్ల మీద పెడతారు. ఆ వంటగిన్నెని చూడగానే వాసుదేవ్ సుకన్యలకు లాలజలం కారుతూ ఉంటుంది. సంతోషంగా తినడానికొచ్చి కూర్చుంటారు. గిన్నె నిండా ఉన్న అన్నాన్ని చూస్తూ
ఇదంతా మాకేనా? తింటే మీకే, కానీ ఒక షరతుంది. ఏంటది? కూర్చున్న చోటు నుండి లేవకుండా నేను ఎంత పెడితే మీరు అంతగా తినాలి. ఏది పెడితే అది తినాలి. లేచినా తినకపోయినా నేను చెప్పినట్టు వినాలి. వినకపోతే తిండి తిప్పలు మాని ఒక నెల రోజులు చీకటి గదిలో బందీలుగా ఉండాలి. దీనికి మీరు ఒప్పుకుంటేనే. మేము తినకుండా వదిలిపోతేనే కదా సమస్య. అవును.
అని చెప్పగానే వాసుదేవ్ సుకన్యలు తినటం మొదలెడతారు. బాగా కారంగా ఉంటుంది. కళ్ళ నుండి నీళ్లు కారుతుంటాయి. అయినా వాళ్ళు తింటూనే ఉంటారు. కొంత సమయం తరువాత కారం మంటను తట్టుకోలేక ఆ పక్కనే ఉన్న బాత్రూంకి ఒకరి తరువాత ఒకరు వెళ్తుంటారు, వస్తుంటారు. నీరసించిపోతుంటారు.
హా, ఇంకా మా వల్ల కాలేదని ఒప్పుకుంటున్నాం.
అవును బాబుగారు, మేమింకా ఈ ఆహారాన్ని తినలేం.
అయితే నేను చెప్పినట్టుగా చేస్తారా? చేస్తాం బాబుగారు.
అవును బాబుగారు, చేస్తాం అని చెప్పగానే చలపతి చెప్పిన పని విని ఇద్దరూ బాగా ఆలోచన చేసుకుంటారు. ఒక నిర్ణయానికొస్తారు.
అయ్యా, తమరు చెప్పినట్టుగా ఆరు నెలలు కష్టపడి పొలంలో మంచి పంట పండిస్తాం.
అవును బాబుగారు
అలా పండించకపోతే తిండి లేకుండా నెల రోజులు బందీగా ఉండాలి. గుర్తుంది కదా? గుర్తుంది బాబు.
అని చెప్పి వాసుదేవ్ సుకన్యని తీసుకుని వెళ్ళిపోతాడు. కష్టపడుతూ ఇద్దరూ పొలం పనులు చేస్తుంటారు. అది చూసి సావిత్రమ్మ చాలా సంతోషిస్తుంది. ఆరు నెలలు గడిచాయి. చక్కని పంట చేతికొచ్చింది. ఆస్థాన సోమరి తిండిపోతులు వాసుదేవ్ సుకన్యలు చాలా సంతోషిస్తారు. వెంటనే చలపతి దగ్గరికొచ్చి
అయ్యా, తమరిచ్చిన గడువు పూర్తయింది. మాలోనూ సోమరితనం, తిండిబోతుతనం పోయాయి. ఇప్పుడు మేము కష్టజీవులమయ్యాం. చాలా సంతోషం. ఇక మీదట కూడా అలాగే బతకండి. వెళ్ళండి.
అని చెప్పగానే వాసుదేవ్ సుకన్యలు అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతారు.